ఈరోజు హ్యాపీ న్యూ ఇయర్ విషెస్ Yelamanchili నియోజకవర్గం వెంకటాపురం జనసేన ఆఫీస్లో చాలా గ్రాండ్గా జరిగాయి. ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ను విష్ చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫీస్ అధికారులు, police department, MDO department, MRO department, APISC department, teachers, డ్వాక్రా అధికారులు, అలాగే ముఖ్యంగా కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరై పెన్స్, బుక్స్తో విష్ చేశారు. ఆ యొక్క బుక్స్ అనాథ ఆశ్రమాలకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథి ఉత్తరాంధ్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ సుందరపు సతీష్ కుమార్ పాల్గొన్నారు. అలాగే ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అందరినీ విష్ చేసి అందరూ ఈ సంవత్సరంలో అనుకున్నవన్నీ సాధించాలని కోరుకున్నారు. అలాగే మా PPN channel నుంచి ఎలమంచిలి ఎమ్మెల్యే ప్రజలకు మంచి పాలన అందించాలని, ఎలమంచిలిలో మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలని, కూటమి నాయకులకు, కార్యకర్తలకు మంచి సర్వీస్ అందించాలని, మేము చేపడుతున్న సర్వే రిపోర్ట్లో 100కు 100 మార్కులు రావాలని కోరుకుంటున్నాం.